మనిషిలో కోరికలు చాలా ఉంటాయి, ఆచరించాలి. అది దాంట్లో వయసుతో సంబంధం లేదు. Even though he is twenty three I think twenty five కదా సార్ మీరు, twenty five. Why? Because he looks like that. అరవై సంవత్సరాల వయసు అయినా he is just competing with twenty five years of age personalities. అటువంటి ఆయన సినిమా చేసి మనందరి ముందు పెట్టినప్పుడు మనం దాన్ని అభినందించాల్సిన అవసరం ఉంది. అందుకనే మన్యం ధీరుడు సినిమా వేసినప్పటి నుండి కూడా నేను ఏదో విధంగా దీన్ని సపోర్ట్ చేస్తూనే ఉన్నాను. స్టూడెంట్ని తీసుకొచ్చాం, పిల్లల్ని చూపించాం, ప్రతి ఒక్కరికి ప్రమోట్ చేసాం. అదేవిధంగా గంటా శ్రీనివాసరావు గారి గురించి ఒక మాట చెప్పాలి. ఆయన మంచితనం, ఆయన కళాకారులకు ఇచ్చేటటువంటి స్ఫూర్తి, ఆశీర్వాదం ఎలా ఉంటుందో చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి సార్ దగ్గరికి తీసుకెళ్లారు నన్ను ఒక పెద్ద మనిషి. నన్ను మాట్లాడిన తర్వాత డైరెక్టర్ గారు ఓకే, ఏం చేశారు ఓకే, ఇలా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అగైన్ మళ్ళీ పిఏ గారితో కబురు పెట్టారు, ఆయనకి సినిమా ఏదో ఒకసారి పిలవండి అని. That is the greatness. Raviteja గారికి నేను కథ చెప్పాను బాబుకి సార్. జస్ట్ ఆయన పడుకొని ఈ కథ నా కోసం, ఈ ఈ ఈ తేజ అనే క్యారెక్టర్ నాదేనా శ్రీరామ్ అని అడిగారు. సో కళాకారుల్ని ఆశీర్వదించడంలోని, బ్లెస్ చేయడంలోని మహానుభావులు ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు విశాఖపట్నంలో. వాళ్ళందరూ కూడా కళాకారులను ఎప్పుడూ ఆశీర్వదించాలని, అలాగే ఇలాంటి సినిమాలు అనేకమైన రావాలని, డబ్బు కోసం కాదు. మన్యం ధీరుడు సినిమా చేసింది నాకు తెలిసి ఎంత వచ్చిందో నాకు నాకు నిజంగా తెలియదు, కానీ మంచి పేరు అయితే మాత్రం వచ్చింది. Is what I want to tell. చాలామంది ప్రొడ్యూసర్స్ డబ్బు కోసం చేస్తారు. డబ్బు ఎంత వస్తుందని అడుగుతారు, దీనికి ఎంత పెట్టుబడి వస్తే ఎంత వస్తుందో రిటర్న్ అని అడుగుతారు. నాకు తెలిసి దీనికోసం ఏమీ అడగకుండా చేసినటువంటి సినిమా ఏదైనా ఉందంటే మన్యం ధీరుడు. Why? Because ఈరోజు మీరు యూట్యూబ్లో కానీ వాట్సాప్లో కానీ చూడండి, మీరు స్క్రోల్ చేస్తున్నప్పుడు రకరకాలు వస్తే మాత్రం అది ఓపెన్ చేస్తారు, మన్యం ధీరుడు అంటే ఓపెన్ చేయరు. అలా ఉంది పరిస్థితి. కానీ మన్యం ధీరుడు మాత్రం ఓపెన్ చేసి చాలా వరకు వ్యూస్, నెంబర్ ఆఫ్ వ్యూస్ తీసుకెళ్ళినటువంటి cinema Manyam Dheerudu. This what I want to tell. And once again thanks to one and all. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అవకాశం కల్పించి పెద్దల ముందు మాట్లాడేటటువంటి అవకాశం కల్పించారు. Thank you so much. And ప్రత్యేకంగా రంగారావు గారికి, అదేవిధంగా ఫణిస్వామి గారికి, మా గణేష్ గారు వచ్చారు, అందరికీ కూడా ప్రతి వీరు మామ thank you so much everybody. Thanks for this Lokesh గారు, everybody thank you so much.
Thank you so much అండి. టీవీ నైన్.